స్తుతి స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, జీవముగల తండ్రి, కృపగల దేవా, ఘనమైన మహోన్నతమైన మహోన్నతమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ప్రభా, ఈ పరిశుద్ధ ఆదివారం రోజు నేను ఈ పాటలు చేరి ప్రభా మిమ్మల్ని స్తుతించుకోవటానికి ప్రభా ఇచ్చిన సమయాన్ని బట్టి నేను నీకు వేలాది వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. నేను ఈ సమయాన్ని పరిశుద్ధపరచమని అడుగుతున్నాను తండ్రి. నేను ప్రభా పాటల ద్వారా నిన్ను స్తుతించుకోవటానికి నేను ప్రభా ఆరాధన అంతట్లో కూడా ప్రభా మాకు తోడున్నందుకు నేను నీకు వేలాది వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. నేను నేను నీ వాక్యాన్ని ప్రభా ధ్యానించుండగా ప్రభా నేను అర్హతలేని ప్రభా మీరు నిలబెట్టినందుకు నీకు స్తోత్రం. ప్రభా నీ మాటలను ప్రభా ధ్యానించుండగా మేమే ప్రభా మాలో ఉండి ప్రభా మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. ప్రభా మా మధ్యలో మీరు ఉన్నందుకు తండ్రి నేను నేను ప్రభా మీ వెనుకల ప్రభా మరుగుపరిచి నేను మార్చే ప్రభా అవకాశం కూడా నేను వాక్యం ధ్యానించుకుంటున్నాను ప్రభా ఆలపించుకున్నప్పుడు మీరే తోడుండి సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని నాథుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. మొదటి సమూయేలు మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనం. సమూయేలు ఇశ్రాయేలు వారందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మరలుకొనిన యెడల అన్య దేవతలను అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించును. ఈ వచనంలో నాకు దేవుడు మాట్లాడిన మాట మధ్యలో నుంచి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. సో మనకి ఈ వచనం మొత్తం మనం చూసినప్పుడు ఇశ్రాయేలుతో సమూయేలు మాట్లాడుతున్న అన్న మాట మనకి ఇక్కడ చూస్తున్నాం. మీకు సో వాళ్ళు ఆ, దేవుడు తమకు ఇచ్చిన ఆజ్ఞలను విడిచిపెట్టేసి అన్య దేవతలను పూజించడం, ఆ, అష్టారోతు దేవతలను ఫిలిష్తీయులకు వాళ్ళు దాసులుగా ఉండటం మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఆ ఫిలిష్తీయుల నుంచి విడిపి విడిపించబడాలంటే ఆ సమయ ఆ, దేవుడైన యెహోవా మరి సమూయేలు ద్వారా మాట్లాడుతున్న మాట, మీ హృదయములను యెహోవా యొద్దకు మీరు మరలుకుని అన్య దేవతలను అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి. సో ఈ పట్టుదల గల పట్టుదల కలిగి అనే మాటను ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్లో అంటే ప్రిపేర్ your hearts అని చెప్పి రాయబడి ఉంటుంది. సో మన హృదయాలను సిద్ధపరచుకోవాలి. ఇప్పుడు మనం జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మనం చూసినప్పుడు ఈ యుద్ధాల గురించి కానీ, క్రిస్టియన్స్ కి వ్యతిరేకంగా జరుగుతున్న పరిస్థితులు కానీ ఇవన్నీ చూసినప్పుడు కూడా ఇవి మనకి తగిన మాటలాగా మన హార్ట్స్ ని మనం దేవుడి వైపు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం చూసినప్పుడు ఇప్పుడు మనం ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా అక్కడ యేసుక్రీస్తు వారి శిష్యులతో చెప్పడం మనం చూస్తాం. మూడో వచనం నుంచి చూసినప్పుడు మనకి ఇక్కడ రాయబడుతుంది.
జనము మీదికి జనమును, రాజ్యము మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులును భూకంపములును కలుగును. ఇవన్నీయు వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తర్వాతే అంతము వచ్చును.
సో మనకి ఈ సూచనలన్నీ మనం చూసినప్పుడు ఇవన్నీ యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన కాడి నుంచి జరగటం మనం చూస్తున్నాం. ఎప్పుడో నుంచి ఎన్నో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, భూకంపాలు కానీ, వేదనలు కానీ, కరువులు కానీ ఇవన్నీ జరగటం మనం చూస్తున్నాం.
కరువులుగా
కానీ కానీ నెరవేర్చ నెరవేర్చవలసింది ఏంటంటే సర్వలోకానికి ఆ సువార్త ప్రకటించబడటం, ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు దేవుడు అని తెలుసుకోవటం.
ప్రకటన.
సో అది ఇప్పుడు ఇప్పటికీ ఈ ఈ సూచన కూడా నెరవేరిపోవడం మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, టెలివిజన్ ద్వారా ప్రతి దేశానికి ప్రతి ప్రజలకి యేసుక్రీస్తు వారు అనేది ఇప్పటికీ తెలుసు. సో ఈ ఈ సూచనలన్నీ ఇక్కడ వరకు నెరవేర్చబడిపోవటం, అంతా జరిగిపోవటం మనం చూస్తున్నాం. ఇంకా ఆయన రావాల్సి ఉంది, ఒక్కటి మాత్రం మిగిలి ఉంది. సో ఈ మనకి వ్యతిరేకమైన ఈ దినాలన్నీ జరుగుతుండగా మనం హృదయాన్ని దేవుడి తట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలని మనం చూసినప్పుడు యోబు గ్రంథంలో ఎనిమిదో వచనం, ఐదో వచనం, ఆరో వచనం,
నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
ఏడో వచనం.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు.
సో ఇక్కడ మనకి నాలుగు మాటలుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇందాక మనం చదువుకున్న దాంట్లో ఆ పరిస్థితులని మనం చూసినప్పుడు ఆ, వ్యతిరేకమైన పరిస్థితులు, అలాంటి పరిస్థితులు మనం చూసినప్పుడు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మనం చూసినప్పుడు వాళ్ళు యూదా దేశం నుంచి కోల్పోబడ్డారు. ఆ, అన్య దేవతల దగ్గర, ఆ, అన్య రాజు దగ్గర ఉన్నారు. వాళ్ళ చుట్టూరు ఉన్న వాళ్ళు కూడా మొత్తం అన్యులు. సో అట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకొని ఆ, ఆ, వాళ్ళకి వ్యతిరేకమైన పరిస్థితులు అంటే మరణం ఎదురైనా కూడా వాళ్ళు దేవుడికి ఆ, సాక్షార్థమై నిలబడటం మనం చూస్తాం. దానియేలు గ్రంథం చూసినప్పుడు దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో మూడో అధ్యాయం చూసినప్పుడు మనకి షద్రక్, మేషక్, అబేద్నెగోలు కనిపిస్తారు. సో వాళ్ళ ఎదురైన పరిస్థితి ఏంటంటే వాళ్ళు దేవుడి యొక్క అన్ని విషయంలో కరెక్ట్ గానే ఉంటారు, కానీ వాళ్ళని అప్పగించడానికి ఒక దేవుని విషయంలోనే వాళ్ళు దానియేలు కానీ షద్రక్, మేషక్, అబేద్నెగో కానీ వాళ్ళు దొరుకుతారు అన్నమాట.
రాజు
అంటే వాళ్ళ ప్రవర్తన అంతట్లో కానీ వాళ్ళు సరిగ్గానే ఉంటారు, కానీ ఒక దేవుని విషయంలో వాళ్ళు దొరకటం వల్ల ఆ పరిస్థితి వాళ్ళకి ఎదురైనప్పుడు దేవుడు షద్రక్, మేషక్, అబేద్నెగోనేమో ఆ, రాజు చెప్పి వాళ్ళని రాజుని ఎదిరించడం మనం చూస్తాం.
రాజుతో ఇలాగు చెప్పిరి,
దానియేలు పరిస్థితి ఎదురైనప్పుడు ద- ఆ, తాను ఎక్కడ ఎదిరించాడు. రాజు కూడా తనని తప్పించాలని చూస్తాడు, కానీ వాళ్ళ సేవకులందరూ అతన్ని అప్పగించి ఎలా అయినా ఆ దేవుడి విషయంలో వీ- తప్పు కనుక్కొని వారిని మరణి ఆ, తన శిక్షకు అప్పగించాలని ఆ సేవకులందరూ మనం చూస్తాం. అలాగే మనం చూసినప్పుడు యోసేపు పరిస్థితి మనం చూస్తాం. అతను కూడా ప్రవర్తన అంతట్లో కరెక్ట్ గానే ఉంటాడు, ఆ దేవుడి విషయంలో కూడా కరెక్ట్ గా ఉంటాడు. సో తనకేమో నింద ఎదురవుతుంది. సో పోతీఫర్ భార్య తనని ఆ, బలవంతం పెట్టడం, తనతో పాపం చేయాలనుకోవటం. సో తనకు ఆ పరిస్థితి ఎదురైనప్పుడు దేవుని ఆ పాపం నుంచి పారిపోయి ఆ శిక్ష పొందటానికి కూడా తను కూడా శిక్ష పొందటానికి తను తను అప్పగి అప్పగించుకోవడం మనం చూస్తాం. సో ఈ ముగ్గురిని మనం చూసినప్పుడు, ఈ మూడు సిచ్యువేషన్ చూసినప్పుడు కూడా వాళ్ళకి ఎదురైన పరిస్థితులు ఆ, ఆ, వాళ్ళ దేవుడి విషయంలో వాళ్ళు తప్పును కనుక్కొని వాళ్ళని శిక్ష పొం- శిక్షించేలా చేయాలని చెప్పి వాళ్ళని ఆ పరిస్థితులు ఎదురవటం మనం చూస్తున్నాం. సో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు తమను తాము కాపాడుకొని ఆ, ఎక్కడ వాళ్ళకి ఆ, దేవుడి విదో విరోధంగా వాళ్ళు ఏ పాపం చేయకుండా వాళ్ళ ప్రవర్తన కాపాడుకోవటం, ఆ, దేవుడి సాక్షులుగా నిలబడటం వాళ్ళని మనం చూస్తాం. యోబు యోబు గ్రంథం చూసి ఎనిమిదో అధ్యాయం చూసినప్పుడు
నీవు జాగ్రత్తగా
ఆ,
నీవు జాగ్రత్తగా దేవుని వెదకిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు.
సో మనం ఇక్కడ చూసినప్పుడు
మనం జాగ్రత్తగానే దేవుని వెతికిన ఎడల సర్వశక్తుడు. సో మనకి ఇస్తున్న ఈ నాలుగు పాయింట్స్ మనం చూస్తున్నాం. ఫస్ట్ గా మనం దేవుని జాగ్రత్తగా వెతికిన వెతకాలి. రెండో మాట చూసినప్పుడు సర్వశక్తుడు దేవుని బతిమాలుకోవాలి. మూడవది చూసినప్పుడు నీవు పవిత్రుడు యథార్థ హృదయుడవై నిశ్చయంగా ఆయన యందు శ్రద్ధ శ్రద్ధ నిలపాలి. సో ఈ మూడు మనం జరుగు చేసుకున్న పాటించినప్పుడు నీ నీతి తగినట్టుగా నీ నివాస స్థలం వర్ధిల్ల చేయును. అప్పుడు నీ నీ స్థితి మొదట కొద్దిగా నుండెను, తుదకు నీవు మహాభివృద్ధి పొందదు.
తుదకు నీవు మహాభివృద్ధి.
సో ఇది మనం ఆత్మీయ స్థితి మనం చూసినప్పుడు మన నివాస స్థలం అంటే మనం మన కుటుంబం కానీ మనకి ఏదైతే మన ఆత్మీయ స్థితి ఉందో అది మనం మనం చేస్తే అది కొద్దిగానే ఉంటుంది. కానీ మనం దేవుడికి లోబడి సబ్మిట్ అయి చేస్తే దేవుడు దాన్ని అభివృద్ధి చేసి మనం కలిగి ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా జయించటానికి, మనకు ఎదురవుతున్న ఈ వ్యతిరేక పరిస్థితులన్నింటినీ జయించటానికి కూడా దేవుడు మనకి శక్తిని ఇవ్వటం శక్తి ఇవ్వగలుగుతాడు. అలానే ఎజ్రా ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనం చూసినప్పుడు
ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలీయులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను.
దృఢ నిశ్చయం. ఇక్కడ ఉన్న పట్టుకున్న మాట దృఢ నిశ్చయం చేసుకోవాలి. సో ఫస్ట్ ఏమో మనల్ని మనం మన హార్ట్ ని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే దాన్ని మనం దృఢంగా నిశ్చయం చేసుకోవాలి. ఏదైతే వ్యతిరేక పరిస్థితులు మనం కలిగి ఉంటున్నాయో వాటిలో ఎక్కడ మనం తప్పుకోకుండా క్రీస్తు కొరకే నేను నింద గొప్ప భాగ్యంగా ఎంచుకొని పౌలు ఎలా అయితే ఆ శ్రమలన్నింటినీ అనుభవించాడో మనకు కలుగుతున్న ఈ వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా మనం కూడా ఎక్కడ తొట్టిల్లకుండా, భయం కలగకుండా, జారిపోకుండా మనల్ని మనం దృఢ నిశ్చయం చేసుకుంటే ఆ ఆజ్ఞలన్నీ పాటించటానికి, ఈ వ్యతిరేక పరిస్థితుల్లో కూడా మనం వాటిని పాటించటానికి మనం మన హృదయాన్ని నిశ్చయం చేసుకో చేసుకోగలిగితే మనం అభివృద్ధి అభివృద్ధి పొందగలుగుతాం. అలాగే మొదటి పేతురు మూడో అధ్యాయం పదహారో వచనం మూడో అధ్యాయం.
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. దేవుని చిత్తము అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది.
సో మనం ఆత్మీయంగా సిద్ధపడితే మనకు ఎదురవుతున్న ఈ పరిస్థితులన్నింటినీ మనం ఎలా ఫేస్ చేయాలి అంటే వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలి, ఆ ఎదురైనప్పుడు మనం ఎలా ఉండాలనేది ఈ వచనంలో మనం చూస్తాం. సో మనం నిర్మలమైన మనస్సాక్షి గలవారే మీలో ఉన్న నిరీక్షణ గురించి మన హేతువు హేతువు అడుగు ప్రతివానికి సాత్వికంతోనూ భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించు.
అడుగు అడుగు ప్రతివాని
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుతారో దాని విషయమై క్రీస్తునందుగల మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. సో మనల్ని ఎంతో మంది ఇప్పుడు క్వశ్చన్ చేయడం మనం చూస్తున్నాం, మీరు ఈ దేశంలో ఉండకూడదని, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని. అంటే మనకి అగేన్స్ట్ గా మనం మనకి చాలా మంది క్వశ్చన్ చేయడం మన దగ్గరకు వచ్చి మనం చూసినప్పుడు మనం ఎలా వాళ్ళకి సమాధానం చెప్పాలి, వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి అనేది మనకి చూసినప్పుడు ప్రతి ప్రతి వాని సాత్వికంతోనూ భయంతోనూ సమాధానం చెప్తే ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అంటే మనం ఎలా సమాధానం చెప్పాలి, యేసు ప్రభు వారు కూడా శిష్యులకి చెప్పినప్పుడు మిమ్మల్ని అధికారులకి వాళ్ళకి అప్పగించినప్పుడు మీరు ఎలా సమాధానం చెప్పాలని మీరు భయపడక్కర్లేదు, పరిశుద్ధాత్మదే మీలో ఉండి సమాధానం మీరు ఏం చెప్పాలో అనేది ఆయన అక్కడ యేసు ప్రభు వారు చెప్పడం మనం చూస్తున్నాము. సో మనం ఆ మన సాత్వికంతో భయంతో ఉన్నప్పుడు ఆ సమాధానం ఎలా చెప్పాలనేది ప్రభువే మనలో ఉండి వాళ్ళ వాళ్ళకి ఎలా సమాధానం చెప్పి ఆ మనం దేవుని బిడ్డలమని అని మనం మన వాళ్ళకి రుజువు చేసుకోవడానికి ఈ మనకి అది హెల్ప్ అవుతుంది అన్నమాట. అంటే ఇక్కడ లూకా శుభవార్త పన్నెండో వచనం చూసినప్పుడు ఐదో వచనం, పన్నెండో అధ్యాయం ఐదో వచనం, మీరు భయపడవలెను మీరు తెలియజేస్తుంది.
ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడ భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను.
భయపడుడి.
సో ఈ పరిస్థితులన్నీ దేనికి భయపడకుండా వీళ్ళు మన మహా అయితే మన శరీరం వరకే వీళ్ళు శ్రమ పెట్టరు శ్రమ పెట్టగలరు, కానీ మన ఆత్మను మాత్రం వీళ్ళు ఏం చేయలేరు.
ఐదు పిచ్చి
సో ఎదురవుతున్న ఈ పరిస్థితుల్లో మన సిచ్యువేషన్కి ఏమో, ఫ్యామిలీకి ఏమవుతుందని, మన జాబ్స్కి ఏమవుతుందని, అంటే మన ఆరోగ్యం పరంగా ఏమవుతుందని, ఇవి కాకుండా మన ఆత్మను మన ఆత్మ నరకానికి వెళ్లకుండా మనం కాపాడుకోగలిగితే దానికి భయపడాలి. మనం ఎక్కడ మన ఆత్మ నరకానికి వెళ్ళిపోతుందో మన దేవుడికి విరోధంగా జీవించడం వల్ల. సో ఆ భయం మనం కలిగి ఉండి ఏదైతే ఈ శరీరానికి సంబంధించిన భయం వదిలిపెట్టి ఆత్మ సంబంధమైన భయం కలిగి ఆయనకే మనం భయపడి మనం భయపడితే ఈ పరిస్థితులన్నీ మనం దాటుకోవడానికి, వీటిని అన్నింటినీ మనం ఫేస్ చేయడానికి మనకి సహాయం అవుతుంది.
ఆ, మొదటి సమయంలోనే ఏడవ అధ్యాయం మనం చదివినప్పుడు పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయం తిప్పి ఆయనను సేవించు. ఈ స్టార్టింగ్ నుంచి మనం చూసినప్పుడు పూర్ణ హృదయంతో యెహోవా వద్దకు మీరు మరలుకొనండి. సో ఏవైతే ఇప్పటి వరకు మనకు అను- ఆ, వ్యతిరేకంగా మనలో ఉన్నాయో వాటినన్నిటినీ దేవుడి వైపు మరలు మరలుకోవటానికి, అలాగే అన్య దేవతలు అశ్వర దేవతలు మీ మధ్య నుండి తీసివేసి, అండ్ దేవుడికి విరుద్ధంగా మనకి ఇప్పుడు వరకు మనలో ఏమైందో, ఆ, మన మధ్యలో ఏముందో వాటిని విడిచిపెట్టి పట్టుదల కలిగి, అంటే పట్టుదల అనేది ఎప్పుడంటే మనకి వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఏదైతే మనం చేయలేమో అనుకున్నప్పుడే ఆ పట్టుదల కలిగి మనం దాన్ని సాధించాలి అనుకుని మనం ఆ పట్టుదల అనేది కలిగి ఉంటాం. సో ఈ పరిస్థితులన్నింటిలో కూడా ఆ, మనం అలాంటిదే పట్టుదల కలిగి ఏవో మన హృదయంలో ఆయన తట్టి త్రిప్పుకొని ఆ, ఏవైతే ఈ పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయో వీటన్నింటిని జయించి ఆ, దేవుడు త్వరగా రానే ఉన్నాడు కాబట్టి ఆ పరిస్థితులన్నింటిలో మనం జయం పొందుకొని అంతం వరకు ఆ, మన మన హృదయాలను కాపాడుకొని ఆయన యందే మనం ఆ, మన మనసులను నిలుపుకుంటే ఆ, ఆ నిత్యరాజ్యం మనం పొందుకోగలుగుతాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదహారు వచనం పదహారు వచనం మంచిగా ఉంది.
నీవు వాటిని
నీవు యెహోవాను బట్టి సంతోషించదు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయించదు.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడు.
సో ఇవన్నీ మనం ఫేస్ చేసిన తర్వాత మనం కలిగే బహుమానం ఏంటంటే ఆ, మనం దేవుణ్ణి బట్టి సంతోషించవచ్చు, మన ఇశ్రాయేలు దేవుడైన పరిశుద్ధ దేవుని బట్టి అతిశయించవచ్చు.
పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడు.
ఆ, ఈ లోకంలో మనం ఏమి అన్నీ నశించిపోతాయి. మనం సంపాదించుకున్నది ఈ భూమి సమస్తము నూతన పరచుకోవటం మనం చూస్తాం. ఆ కొత్త ఆకాశం కొత్త భూమి దేవుడు తన నూతన యెరూషలేముతో వచ్చినప్పుడు మనం కలిగే గొప్ప భాగ్యం ఏంటంటే ఈ వాగ్దానం, నీవు ఇశ్రాయేలు యెహోవాను బట్టి సంతోషించడవు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయించబడదు. మనం ఏవైతే బాధలు, శ్రమలు, ఆ, కృంగుదల, డిప్రెషన్ ఇవన్నీ ఫేస్ చేస్తామో వీటన్నిటికీ ఆ, నూరంతలుగా మనం యెహోవాను బట్టి సంతోషించవచ్చు, దేవుని యందు మనం అతిశయపడవచ్చు. సో ఈ వాగ్దానం పొందుకోవడానికి మనం ఆ, మన హృదయాలను ఆయన వైపు మరలుకొని, అలాగే పట్టుదల కలిగి ఈ శ్రమలన్నింటినీ ఫేస్ చేయడానికి మనం మన పట్టుదల కలిగి ఆయన వైపు తిప్పుకోవాలి. దేవుడు చేసే మాట మాటలు.
ఆమేన్.